ఏమైంది? ఎందుకు ఫోన్ చేశావు? అని అనేసరికి పచ్చళ్ళు చెడిపోవడానికి కారణం నేనే అని తెలిసిపోయింది అని అంటూ ఉంటాడు. అలా అనేసరికి ఒక్కసారిగా శాలిని అయితే షాక్ అవుతూ ఉంటుంది. అయితే ఏం చేసావు? నా పేరు బయట పెట్టేసావా ఏంటనైతే షాకే అలా చూస్తూ ఉంటుంది. నిజం చెప్పు, ఏం చెప్పావు? నా పేరు చెప్పేసావా అని అంటే, చెప్పాల్సి వచ్చింది మేడం అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇప్పుడు అర్జున్ గారు డైరెక్ట్‌గా మీ ఇంటికే వస్తున్నారు అని అనేసరికి ఒక్కసారిగా శాలిని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంట్రా ఎంత పని చేసావు? నా పేరెందుకు చెప్పేసావు? అని అనేసరికి మరి ఏం చేయలేక చెప్పేసాను మేడం. అర్జున్ గారు ఇప్పుడు మీ ఇంటికే వస్తున్నారు. ఏం జరుగుతుందో ఏమిటో జాగ్రత్తగా ఉండండి అనైతే అనేసరికి శాలిని అయితే షాక్ అయిపోయి కంగారు పడుతూ ఉంటుంది. ఇక హాల్‌లో కంగారుగా తిరుగుతూ ఉండగా జగదీశ్వరి అయితే వాళ్ళ ఆయన్ని తీసుకుని బయటకు వస్తూ ఉంటుంది. ఇక చంద్ర కూడా ఆఫీస్‌కి రెడీ అవుతూ వస్తూ ఉంటుంది. ఇక ఆఫీస్‌కి అయితే వెళ్తూ ఉంటుంది చంద్ర. అందరూ హాల్‌లో అలా ఉంటూ ఉండగా శాలిని అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. అదే టైంలో అర్జున్ అక్కడికి రావడంతో అర్జున్ గారేంటి ఇక్కడికి వచ్చారు అని అదొకలా చూస్తూ ఉంటుంది చంద్ర. ఇక శాలిని అయితే షాక్ అయి భయపడుతూ ఉంటుంది. ఇక అర్జున్ అయితే లోపలికి వస్తూ ఉంటాడు. ఇతనెందుకు ఇప్పుడు వస్తున్నాడు అని చెప్పి శ్యామల వీళ్ళందరూ అయితే అలా అనుకుంటూ ఉంటారు. అలా అనుకుంటూ ఉండగా శాలిని అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. అమ్మో! ఇప్పుడు నా బండారం బయట పడిపోతుంది అనైతే అనుకుంటూ ఉంటుంది. ఇక అర్జున్ రావడం చూసి ఏమైంది అర్జున్ గారు, ఎందుకు వచ్చారు అని చంద్ర అడిగేసరికి, చంద్ర మీ గురించి ఇక్కడ ఒక విషయం మాట్లాడాలి అందుకే వచ్చాను అని అంటూ ఉంటాడు. అర్జున్ శాలినిని చూస్తూ మాట్లాడతాడు.